నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే ఛాంపియన్ మూవీకి సంబంధించి ట్రైలర్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ యాక్షన్ తీసుకొస్తాను. మీరు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఫస్ట్ చూసుకుంటే మూవీ స్టార్టింగ్లో మన Indian August fifteenth nineteen forty సెవెన్కి సంబంధించిన చూపిస్తారు. వెంటనే బైలపల్లి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ చూపిస్తారు అన్నమాట. అంటే మన తెలంగాణలో రజాకార్లది దాష్టికాలు ఏవైతే చేసిరో దానికి సంబంధించి చూపించేస్తారు అన్నమాట. సో ఆ టైం లైన్లో దొరికిన సిచ్యువేషన్స్లో ఏమైందనే దాని మీద, ఒక విలేజ్లో ఏమైందనే దాని మీదనే కథ. ఇక్కడ నాకు తెలిసిన మట్టుకు ఏంటంటే మన మెయిన్ హీరో ఎవరైతే మెయిన్ హీరో క్యారెక్టర్ ఎవరైతే ట్రైలర్ ప్రకారం చూసుకుంటే ఆల్రెడీ నాకు తెలిసిన కాడికి సెటిల్ అయిపోయింది భయ్. అంటే ఏమంటే లండన్లోనే ఎక్కడనో ఆల్రెడీ ఉన్నాడు. పెద్ద పెద్దగా అవార్డులు అవార్డులు వస్తాయి కలగట్ట, కానీ ఫుట్బాల్లో ఆడతా ఆడతా అనేసి అంటాడు. ఫుట్బాల్ కళలాగా వస్తుంది. తర్వాత వాళ్ళ అమ్మ చెప్తుంది, అక్కడ చూసుకుంటే బేకరీలో ఏదో పని చేస్తుంటారు వీళ్ళు. ఈ సపరేట్గానే ఫుట్బాల్ మ్యాచ్ ఆడుతుంటాడు. పోలీస్ అయితే ఏంది ఫుట్బాల్ కాదు కదా అనేసి అయితే ఒక డైలాగ్ వస్తుంది. అంటే నాది డైలాగ్ డెలివరీ బాగా బాగాలే కానీ ఆ టైమింగ్ కరెక్ట్గా ఉంది ఆ సీన్కి, బాగానే ఉంది. బడ్జెట్, లొకేషన్స్ స్టా ఏమంటే చూపించే విధానం కానీ నరేషన్ కానీ బాగుంది. ట్రైలర్ ప్రకారం చూసి బాగుంది. జీ స్టూడియోస్ వాళ్ళు కూడా బాగానే ఇన్వెస్ట్మెంట్ కూడా చూసారు. ఇక్కడ వీళ్ళు ఎక్కడో దేనికో తప్పించుకోనికే చూస్తారు పోయి. దాని నుంచి అక్కడ లండన్ నుంచి హైదరాబాద్కి వచ్చారు. అక్కడ ఈ బైలపల్లి విలేజ్కి ఎట్లా వచ్చారు, విలేజ్ నుంచి వీళ్ళు విలేజ్ని కాపాడిరా లేదా ఏందనేసి అయితే మాత్రం మనం మూవీకి తెలిసి తెలుస్తుంది. ఎందుకంటే ఒక డైలాగ్ ఉంటుంది, వీళ్ళు రాత్రికి రాత్రికి వెళ్ళిపోవాలన్న డైలాగ్ ఉంటుంది. ఇంకోటి వీళ్ళు గెటప్ వేసుకుంటారు, జనరల్స్ లాంటిదో గెట్ గడ్డాలు ఉంటాయి. ఒక సీన్ ఉంటుంది వన్ మినిట్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సెకండ్కి, అదొకటి నాటకాలు వేయాలంటారు. సో అది ఎలా నడిచింది, దాంతోపాటు సైమంటేనియస్గా ఆ ఊరున్న గ్రామాలకు ఉన్న వాళ్ళకి వీళ్ళకి కష్టాలు ఏందనే దాని మీద ఎలా పోట్లాడిర్రు రజాకాల మీద అనే దాని మీద బాగుంది. నేనైతే మాత్రం చెప్తున్నా కదా, బడ్జెట్ ప్రకారం చూస్తే చాలా మంచి సెట్ వాల్యూతో పాటు మంచి బడ్జెట్తో పాటు తీసుకొచ్చారు. Champion అంటారు కదా, ఏమైపోతుంది అనేది మాత్రం మనకు మూవీలోనే తెలుస్తుంది. ట్రైలర్లో అయితే మాత్రం సింపుల్గా చూపించాను కట్స్. మూవీ చూసినాకనే కుదిరితే పబ్లిక్ టాక్ తీసుకొస్తాను, లేకపోతే నా రివ్యూ అయితే వస్తుంది. అండ్ ఫైనల్గా ఇది ట్రైలర్కి సంబంధించిన నా రివ్యూ చూసుకుంటే మాత్రం చూడదగ్గ మూవీ లాగానే అనిపిస్తుంది. ట్రైలర్ ప్రకారం చూస్తే బాగుంది. అండ్ ఇది నా ఒపీనియన్ అనమాట. మీ ఒపీనియన్స్ ఏవైతే ఉంటే ఇట్లా కింద కానీ కామెంట్ చేయండి. నచ్చి మంచి చెప్పేసి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.